హాయ్ అండి, అందరికీ నమస్తే. మన షాప్ వచ్చేసి Guntur సిటీ మార్కెట్లో అయితే ఉంటుందండి. వాసవి క్లాత్ మార్కెట్ పక్కనే సిటీ మార్కెట్ అండి. మన వైపు వచ్చేసి రెండు నేమ్ బోర్డులు ఉంటాయండి. తెలుగులో ఎటువైపు అయితే ఉంటుందో అటువైపు మన షాప్ ఉంటుందండి.
ఓకే.
షాప్ నెంబర్ నూట ఇరవై, రామకృష్ణ శారీస్ అండి.
ఓకే.
మెయిన్ ఎంట్రన్స్ తెలుగులో ఉంటుంది మేడం నేమ్ బోర్డు, అది అటువైపే మన షాప్ ఉంటుంది.
Board.
తొమ్మిది షాపులు దాటితే పదో షాపే మనది.
Okay. Okay.
అంటే షాప్ నెంబర్ టెన్ కాదండి, షాప్ నెంబర్ నూట ఇరవై.
And okay.
బ్లౌజ్ పీసెస్ అండి ఇవన్నీ. ఇవన్నీ వచ్చేసి ఆల్ కలర్స్ వస్తాయి. ఫిఫ్టీన్ వస్తాయి, fifty Five zero వస్తాయి.
Fifty five zero. Okay.
ఏ సెవెంటీ ఫైవ్ అండి, single piece seventy five, seventy five అంటే మేడం అంటే మేడం మీరు షాక్ అయ్యారా?
Okay. Single piece seventy five rupees ఉంది. బండిల్ బండిల్ డెబ్బై ఐదు కాదండి.
బండిల్స్ బండిల్స్ డెబ్బై అనుకున్నారా?
అట్లనే చెప్తున్నా.
డెబ్బై ఐదు అన్నారా? కాదండి, ఓన్లీ సింగిల్ పీస్ డెబ్బై ఐదు.
ఓకే.
ఇలా
సో పెట్టుబడి పర్పస్కి హ్యాపీగా ఇలా తీసేసుకోవచ్చండి. క్వాలిటీ అయితే the best quality అయితే ఉంటుంది. రామకృష్ణ శారీస్ నుంచి.
కలర్ పోవటం కానీ షింక్ అవటం కానీ అలాంటివి ఏమి ఉండదు మేడం. డైరెక్ట్గా మనకి మ్యానుఫ్యాక్చరింగ్ నుంచి వస్తుంది.
Okay.
క్లాత్ కూడా చాలా స్మూత్గా ఉంటుందండి.
Okay. And next item అండి, మరొక బ్యూటిఫుల్ ఐటమ్ ఎప్పుడు చూపించేదే మనకి శారీ పెట్టికోట్స్ అండి.
శారీ పెట్టికోట్స్ ముందు ఇంపార్టెంట్ లేడీస్కి వస్తువులు ఏంటండి, బ్లౌజ్ పీసెస్ ఇవే కదా మనం.
అంతే కదా, అంతే కదా. సో అందులోనూ ఏంటంటే మీకు హోల్సేల్ ప్రైజెస్ కి రీటైల్ గా సింగిల్ పీస్ కూడా ఇవ్వడం అనేది రామకృష్ణ శారీస్ నుంచి మనం స్టార్ట్ చేసాము.
ఇదిగోండి, ఇది వచ్చేసి త్రిబుల్ ఎక్స్ఎల్ వరకు వస్తుంది మేడం. ఒక్కొక్క మేడం అడుగుతారు నన్ను, మేడం అది ఎంత వస్తుంది అమ్మా అని చెప్పేసి అని అడుగుతారు. కానీ మనకి సైజులు అంటే
మీ టేప్ పెట్టుకోవాలి, ఇంకా ఇన్ని ఇంచెస్ వస్తుంది అనేది పెద్ద సైజ్ వస్తుందండి, దానిలో అయితే డౌట్ లేదు.
ఇది డబల్ ఎక్స్ఎల్ కాదండి, త్రిబుల్ ఎక్స్ఎల్ వరకు వస్తుంది.
త్రిబుల్ ఎక్స్ఎల్ వరకు వస్తుంది.
ఫైవ్ అయితే పెడుతుంటాము.
ప్రైస్ మేడం నూట యాభై ఐదు రూపాయలండి.
నూట యాభై ఐదు, నూట యాభై ఐదు రూపాయలే మేడం.
సో మీకు సింగిల్ కావాలన్నా కూడా ఇస్తారు, కానీ ఒక సింగిల్ ఇలా కాదండి, శారీ తీసుకొని మీరు అలా హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు.
ఇదిగోండి
షాప్కి వచ్చినట్లయితే హ్యాపీగా మీరు పర్చేస్ చేసుకోవచ్చు.
ఫైవ్ కలర్స్,
కలర్ ఫైవ్ అవైలబుల్ కాదండి, అన్ని కలర్స్ ఉన్నాయి, ఫైవే చూపిస్తున్నాం మనం, ఫైవే.
అన్ని కలర్స్ ఉన్నాయి ఇక్కడ ఉంటాయి కాబట్టి ఆ వీడియో లెంత్ అయిపోతుంది మేడం, అందుకోసం ఫైవ్ పెడతాం, కష్టం అవుతుంది కదా.
అవును, ఇవి కూడా అన్ని కలర్స్ చూపించడం కష్టం కదా, సో అందువల్ల అనమాట. నైస్. అండ్ మరొక ఐటమ్ ఉంది, అది కూడా చూద్దాం. అండ్ మరొక సూపర్ ఐటమ్ అండి, కాటన్ శారీస్. ఓకే.
ఇదిగోండి, ఇది వచ్చేసి వితౌట్ బ్లౌజ్ మేడం, వితౌట్ బ్లౌజ్ పళ్ళు.
ఆహా,
ఇదిగోండి పళ్ళు, అది
పళ్ళు. ఓకే. బోర్డర్ ఈ విధంగా.
ఆల్ కలర్ బోర్డర్ ఇలా వస్తుంది. దీనికి పింక్ బ్లౌజ్ వేసుకోవచ్చు, లేదా కొందరు అయితే పెద్దవాళ్ళు అయితే బాడీ కలర్ వేసుకోవచ్చు, ఎవరెవరి ఇష్టాన్ని బట్టి కాంట్రాక్ట్ చేస్తారు.
ఓకే. సెల్ఫ్ వేస్తారు, లేదు కాంట్రాస్ట్ కలర్, ఇలా రెండు. ఎలా అండి కాస్ట్?
ఇది రెండు వందల ముప్పై ఐదు మేడం, ముప్పై ఐదు రూపాయలే.
రెండు వందల ముప్పై ఐదు రూపాయలు. ఓకే. మరొక బ్యూటిఫుల్ కలర్.
ఇది కూడా లిమిటెడ్గా ఉంది మేడం స్టాక్ అయితే మాత్రం.
And next beau ఓకే, లిమిటెడ్గా ఉన్నటువంటి స్టాక్ అండి, త్వర త్వరగా ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. మరొక super colour. Next beautiful colour.
అంటే ఇది వచ్చేసి మెజంతా పింక్ వస్తుంది, ఇది వచ్చేసి బ్రౌన్ కలర్ వస్తుంది. అంటే వీడియోలో డిజైన్ మారిపోతుంది, కలర్ కూడా మారిపోతుంది.
Okay. Variation అర్థం అవుతుంది. ఓకే.
గ్రే,
Okay.
Green, Orange.
Green. మరొక కలర్.
ఏంటంటే కొంచెం పెద్దవాళ్ళు ఏంటంటే విత్ బ్లౌజే వేసుకోరు, వితౌట్ బ్లౌజే వేసుకుంటారు.
హ్మ్.
మామూలుగా బ్లై బ్లౌజ్ అనేది ప్లెయిన్ వేస్తారు కదా, అందుకోసం.
ఆ! అండ్ మరొక super colour combination. And next beautiful sari. Okay.
Green, blue,
Okay.
Brown,
హ్మ్.
ఇది ఒక డిజైన్,
ఓకే.
ఇది ఒక డిజైన్.
మరొక సారీ సూపర్ అండి.
ఇంతవరకు రెండు వందల ముప్పై ఐదు రూపాయలు మేడం.
సో హ్మ్. ఏ సారీ అయినా మీకు సింగిల్ సారీ కావాలన్నా కూడా కొరియర్ చేస్తారండి.
ఏ సింగిల్ శారీ అయినా,
మరొక సూపర్ ఐటమ్ ఉంది.
సింగిల్ శారీ అయితే వాళ్ళకి షిప్పింగ్ లాస్ అవుతారు మేడం.
అవునవును. రెండు మూడు సారీస్ అలా తీసుకుంటే మీకు షిప్పింగ్ కూడా బెనిఫిట్ ఉంటుందండి.
టూ శారీస్ అన్న అయితే షిప్పింగ్ కలిసి వస్తుంది.
ఓకే.
ఇదేంటంటే వెయిట్ని బట్టే కదా కాస్ట్, అందుకోసం నేను అనేది.
అవునవును. ఓకే. మరొక ఐటమ్. అండ్ మరొక సూపర్ ఐటమ్ అండి. బాతిక్ ప్రింట్ తో ఉన్నటువంటి సారీ అండి. చాలా బాగుంది. మిడిల్ అంతా కూడా క్రాక్ డిజైన్ వస్తుంది బాతిక్ డిజైన్ తో. ఎక్సలెంట్ గా ఉందండి ఈ సారీ అయితే. పళ్ళు ఇలా గ్రాండ్ పళ్ళు వస్తుంది.
ఇదిగోండి పళ్ళు వస్తుంది.
కలర్ కూడా అండి బ్లూ అండ్ బ్లూ కాంబినేషన్ భలే బాగుంది సారీ అయితే.
ఏంటంటే ఇది మొత్తం ఓపెన్ చేస్తే పోలింగ్ రాదు మేడం, అందుకోసం అని చెప్పేసి.
ఓకే.
ఇదిగోండి బ్లౌజ్, ఇది
బ్లౌజ్ ఇలా సెల్ఫ్ బ్లౌజ్ వస్తుంది. ఓకే. ఇది ఎలా మేడం కాస్ట్?
ఇది వచ్చేసి మూడు వందల అరవై ఐదు రూపాయలు మాత్రమే.
మూడు వందల అరవై ఐదు రూపాయలు.
ఇది లిమిటెడ్ స్టాక్ ఉంది, కొంచెం స్టాక్ ఉంది కాబట్టి మనం ఈ కాస్ట్కి ఇచ్చేస్తున్నాం మేడం.
ఓకే. ఓకే.
ప్రతి దాంట్లో కూడా బ్లౌజ్ ఉంటుందండి.
ఓకే. అండ్ మరొక బ్యూటిఫుల్ సారీ అండి. Dark mustard yellow colour combination and brown colour combination.
ఇది గంజి ఇస్త్రీ ఏం అవసరం లేదండి, నాకు తెలుసు.
ఈజీ మెయింటెనెన్స్ అండి.
అవును,
సో వర్కింగ్ ఉమెన్స్ ఏంటంటే రఫ్ అండ్ టఫ్గా యూస్ చేసుకోవచ్చు. అండ్ చాలా కంఫర్ట్గా ఉంటుంది, సాఫ్ట్గా ఉంటుంది. మన బడ్జెట్లో వచ్చేటువంటి శారీస్ అండి ఇవన్నీ కూడా.
మూడు వందల అరవై ఐదు రూపాయలకి ఏమొస్తుంది మేడం అసలు?
అవును.
ఏదో లిమిటెడ్ స్టాక్ ఉంది, ఏదో చిన్న బేల్ ఇచ్చారని చెప్పేసి అని. కాటన్కి అయితే రేట్లు పెరిగిపోయినాయి అండి.
ఓకే.
ఇవి మొన్న మనం ఫోర్ ఫిఫ్టీ పెట్టాం మేడం, అవి అసలు అయిపోయినాయి.
ఓకే.
నిన్న కూడా త్రీ థర్టీ ఫైవ్ పెట్టాం, అవి కూడా స్టాక్ అయిపోయింది.
ఓకే.
ఇంకా అందుకోసం చిన్న బేల్ ఒకటి వచ్చింది, మళ్ళీ కూడా ఇది ఆఫర్ పెడదామని చెప్పేసి అని.
ఓకే. అండ్ మరొక సూపర్ శారీ అండి.
ఇదిగోండి బ్లాక్ బ్లౌజ్ వస్తుంది దీనికి.
ఓకే. ఎక్సలెంట్ అండి. చాలా మంది కాటన్ శారీస్ లో బ్లౌజ్ సరిపోదేమో, బాగోదేమో అనుకుంటారు.
ఆహా లేదండి.
బట్ వీటిల్లో అయితే మాత్రం మీకు చాలా బాగుంటుంది.
ఇంకోటి ఈ మధ్యకాలంలో మన నన్ను ఏం అడుగుతున్నారంటే లెంత్ సరిపోతుందా అని అడుగుతున్నారు.
ఉమ్,
లెంత్కి ఏమి ఇబ్బంది లేదండి, సరిపోతుంది, నో ప్రాబ్లం.
ఉమ్,
షింక్ అవ్వటం, షింక్ అయితే కాటన్ శారీ మామూలుగా తక్కువ క్వాలిటీ చీప్ క్వాలిటీ అయితే షింక్ అవుతుందండి, సరిపోదు.
ఉమ్, ఆ,
ఇది మాత్రం షింక్ అవటాలు అలా ఏమి ఉండవండి, మనకి డైరెక్ట్గా మ్యానుఫ్యాక్చరింగ్ నుంచి వస్తుంది.
ఓకే. ఉమ్. మరొక సూపర్ కలర్.
ఇది చూడండి,
Next beautiful sari cross design తో.
నెక్స్ట్ శారీ మరొక colour combination. Okay,
Krishna blue, royal blue.
మరొక బ్యూటిఫుల్ Colour peacock బ్లూకి వైలెట్ షేడ్ అండి.
అవును, దేనికి ఒకదానికి ఒకటి సంబంధం ఉండదు మేడం.
మరొక super combination,
ఇది కూడా ఇది
pink colour combination. And మరొక ఎక్సలెంట్ కలర్, నైస్. మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి వర్లీ ప్రింట్తో. Next beautiful sari. And ఇది మనకు మార్బుల్ డిజైన్తో బాతిక్ డిజైన్ వచ్చింది. చాలా బాగుంది శారీ అయితే.
ఇది చాలా బాగుందండి శారీ అయితే. ఒకటి ఓపెన్ చేసి చూపిద్దాం మేడం.
మంచి గ్రీన్ కలర్ అండి, చాలా చక్కగా ఉంది అసలు శారీ అయితే. లిమిటెడ్ స్టాక్ అండి.
ఇదిగోండి పళ్ళు వచ్చేసి ఇలా వస్తుంది.
పళ్ళు ఇది లిమిటెడ్ స్టాకు, త్వర త్వరగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి, లేట్ చేయొద్దు మీరు, త్వరగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఈ కాస్ట్లో అసలు పాసిబుల్ కానే కాదు. నైస్.
ఇదిగోండి దీని బ్లౌజ్.
ఓకే,
ఇది చూడండి చాలా బాగుంది.
మరొక beautiful colour, super grey and black colour. Next beautiful colour. Okay, designs అయితే అదిరిపోయాయండి ప్రతిదీ కూడా. నైస్, మంచి ఎల్లో కలర్ కాంబినేషన్. డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయండి ప్యాటర్న్స్ అన్నీ కూడా.
ఒకదానికి ఒకటి సంబంధం లేదండి అసలు.
Batik design. Next colour.
ఇదిగోండి ఈ శారీ ఈ శారీ ఒకటి.
ఎస్,
ఎవరైనా కానీ మేడం ఇలా కాకుండా నచ్చిన శారీ మీద టిక్ మార్క్ చేస్తే ఒక క్లారిటీ వస్తుందండి. మళ్ళీ దానికి నేను వాయిస్ మెసేజ్ పెట్టాలి. అమ్మ ఎవరైనా కానీ ఒకసారి పెట్టేటప్పుడు ఈ కలర్ వేరు, ఈ కలర్ వేరండి.
okay. సో ఇలా టూ లైన్స్ చూపిస్తున్నప్పుడు నచ్చిన శారీ మీద టిక్ మార్క్ చేయండి.
టూ లైన్ చూపిస్తున్నప్పుడు టిక్ మార్క్ చేస్తే నాకు క్లారిటీ ఉంటుంది మేడం.
ఎస్ ఎస్ టిక్ మార్క్ చేయండి. చాలా వరకు వాయిస్ మెసేజెస్ are
వాయిస్ అవును వాయిస్ మెసేజ్ అయితేనే ఇప్పుడు మన పని మనం చెయ్యాలి మేడం.
అవును
మన పని మనం చేసుకుంటున్నాం. వాయిస్ మెసేజ్ అయితే వాళ్ళకి వెంటనే రిప్లై ఇస్తాం.
అవునవును, నార్మల్ కాల్స్ కన్నా కూడా వాయిస్ మెసేజ్ చేయండి. అండ్
నార్మల్ కాల్ అయితే అస్సలు అందదండి, సిగ్నల్ అయితే అందదు. వాట్సాప్ నుంచే కాల్ చేయాలంటే వాట్సాప్ కాలే చేయండి మేడం.
ఓకే, అండ్ మరొక సూపర్ డిజైన్ అండి, చాలా బాగున్నాయి డిజైన్స్ అన్నీ కూడా. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్, నైస్ నైస్, మంచి పింక్ కలర్ కాంబినేషన్. అండ్ మరొక excellent colour. Next sky blue colour combination. మరొక different pattern. Next beautiful sari.
అండ్ మరొక సూపర్ కలర్ కాంబినేషన్ సూపర్ అండి. సో ఈ వీడియోలో మీరు చూసినటువంటి శారీస్లో నచ్చిన వాటిని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మరొక సూపర్ ఐటమ్ ఉంది, అది కూడా చూద్దాం. అండ్ మరొక సూపర్ శారీ అండి, ఫుల్ క్రేజ్లో ఉన్నటువంటి శారీ, శ్రీలీల గారు కట్టుకున్నటువంటి శారీ పుష్ప టూలో.
శ్రీలీల గారు కట్టారు. కానీ క్వాలిటీ మాత్రం చాలా బాగుంది మేడం. అంటే మార్కెట్లోకి వచ్చినా కానీ ఇగో పికాక్స్ వచ్చినాయి,
ఎస్, చాలా బాగుంది. ఓకే, ప్రైస్ చాలా చాలా డిఫరెంట్ ప్రైస్ అండి. మీకు quality the best quality and మంచి కాంబినేషన్ అండి.
కానీ క్వాలిటీ బాగుంది madam.
మేడం ఎలా కాస్ట్ లాస్ట్ టైం మనం నాలుగు వందల యాభై ఐదు రూపాయలు, అదే కాస్ట్ రన్ అవుతుంది.
నాలుగు వందల యాభై ఐదు మేడం.
అండ్ రీస్టాక్ జరుగుతూనే ఉందండి శారీస్ అనేది, మళ్ళీ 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 వస్తూనే ఉన్నాయన్నమాట.
అవునండి, అయిపోయినాయి మళ్ళీ తెచ్చాం, అయిపోయినాయి మళ్ళీ తెచ్చాం.
మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. ప్రజెంట్ అవైలబుల్గా ఉన్నాయి. అది కూడా satin border.
సాటిన్ బార్డర్ వచ్చిందండి. మామూలుగా Satin border అంటే కాస్ట్ ఎక్కువ పడుతుంది, కానీ మనం అదే కాస్ట్ అండి, నాలుగు వందల యాభై ఐదు.
Yes yes okay, సూపర్ అండి. అండ్ మరొక ఐటమ్ అండ్ మరొక సూపర్ శారీ అండి. నేను ప్రీవియస్ వీడియోలో కూడా నేను మీకు చూపించాను. ఇది కూడా అంతే క్రేజ్ అండి, రీస్టాక్ అవుతూనే ఉందన్నమాట.
దానికన్నా కూడా అవునండి, దానికన్నా కూడా ఇంకా క్రేజ్ ఉంది దీనికి.
అవును, అడుగుతూనే ఉన్నారండి. ఇది పళ్ళు వస్తుందండి, ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది విత్ హ్యాండ్స్ కి బార్డర్ అనేది చక్కగా మనకు ప్రింటెడ్ వస్తుంది అనమాట ఇలా.
ఇదిగోండి, ఇది వచ్చేసి హ్యాండ్స్కి వస్తుంది.
ఓకే, అలవా శారీ అంతా కూడా green and yellow colour combination తో ఉంటుందండి.
cream చాలా బాగుందండి శారీ మాత్రం.
ఓకే, సేమ్ కాస్టా madam?
Same cost madam, కాస్ట్లో ఎలాంటి రాజీ పడే పనే లేదు, అదే కాస్ట్.
okay ఓకే, ఎలా ఎలా కాస్ట్ పెట్టారు?
త్రిబుల్ ఫైవ్ అండి, Triple five.
Triple five. Yes, triple five. And మరొక సూపర్ క్వాలిటీలో ఉన్నటువంటి కాటన్ శారీస్ అండి, మిస్ చేసుకోవద్దు. సో లిమిటెడ్గా ఉన్నటువంటి స్టాక్ అన్నమాట. ఈ గ్రీన్ అండ్ రెడ్ కలర్ కాంబినేషన్లో త్వర త్వరగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి.
ఇవి వచ్చేసి షిబోరి ప్రింట్స్ అండి.
ఓకే, లైక్ ఇవి ఫీల్ మల్మల్ ఫీల్ అండి, పట్టుకోలేదు, చూస్తేనే చెప్పేస్తున్నాను నేను.
మల్మల్ కాటనే మేడం. దీనికి గంజి ఇస్త్రీ, అవును దీనికి గంజి ఇస్త్రీ అవసరం లేదు.
అవును, ఎంత దూదిలాగా మెత్తగా.
ఇది కూడా రీస్టాక్ అవుతూనే ఉంది, అయిపోతూనే ఉన్నాయి, రీస్టాక్ అవుతూనే ఉంది, అయిపోతూనే ఉన్నాయి.
ఓకే, దూదిలాగా మెత్తగా ఉంటుందండి, అంత స్మూత్గా ఉంటుందంటే.
కానీ చాలా కంఫర్టబుల్గా ఉంది. కొన్ని శారీస్కి ఆపోజిట్ బ్లౌజ్ వస్తుంది మేడం.
ఓకే, నైస్.
ఇదిగోండి Triple five madam, ఇది triple five అదే cost.
ప్రైస్ ఎలా madam? Triple five rupees. And మరొక super colour, nice. And next beautiful colour,
ఇదిగోండి yellow,
nice. And next beautiful colour combination.
Bottle green. ఈ కలర్ మాత్రం చాలా బాగుందండి.
Okay
అలా అని అందరు ఇదే పెట్టేస్తే లేవమ్మా, లిమిటెడ్ స్టాక్ ఉన్నాయి.
ఓకే, మంచి ఆఫర్ ప్రైస్లో ఉన్నటువంటి శారీస్ అండి. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్.
ఇది కూడా బాగుంది మేడం, కానీ క్వాలిటీ మాత్రం చాలా బాగుందండి.
ఓకే,
క్వాలిటీ మాత్రం పెద్దవాళ్ళు అయితే హ్యాపీగా వేసేసుకోవచ్చు. ఇంక వస్తుంది సమ్మర్ కాబట్టి చక్కగా. ఇంకా దీనికి మెయింటెనెన్స్ కూడా ఎక్కువ లేదు కదా, గంజి ఐరన్ అవసరం లేకపోతే ఏముంటుందండి, వాష్ చేసుకున్నామా వేసేసుకున్నామా అన్నట్టుగానే ఉంటది కదా.
అవునవును అవును, ఈజీ మెయింటెనెన్స్ అండి, అంతే. నిజంగా డైలీ వేర్ పర్పస్కైనా, పెట్టుబడులకైనా, పెద్దవారికైనా, ఎవరికైనా కూడా ఈ శారీస్ అయితే చాలా బాగుంటాయండి.
చాలా బాగుంది ఎవరికైనా ఎవరికైనా కానీ టీచర్స్కైనా. ఎందుకంటే ఇవి వచ్చేది సమ్మర్, కొంచెం వాళ్ళు జర్నీ చేయాల్సి వస్తుంది.
అవును,
అందరికీ జాబ్ పర్పస్ అనేది మనకు హౌస్కి దగ్గర ఉండవు, కొంచెం జర్నీ చేసేటప్పుడైనా చాలా కంఫర్టబుల్గా ఉంటుంది.
ఎస్ ఎస్ సూపర్ అండి.
మామూలుగా టీచర్స్ అయితే డిజైనర్ బ్లౌజ్ వేసేసినా కానీ చాలా బాగుంటుంది మేడం.
ఎస్, ఇప్పుడు ఇంకా తక్కువ కాస్ట్ లో కంప్యూటర్ వర్క్ బ్లౌజెస్ వస్తున్నాయి కదా, అలాంటిది ప్యారప్ చేసుకుంటే అసలు చెప్పక్కర్లేదు.
అవును వస్తా అలా కానీ ఇంకా హైలైట్ అయింది మేడం.
నిజంగా చాలా బాగుంటుంది.
పెద్దవాళ్ళు అంటే దీంట్లోదే లేదా ప్లెయిన్ కుట్టించుకొని వేసేసుకుంటారు, అడ్జస్ట్ అవుతారు.
ఉమ్, అవును. ఉమ్,
మన కొంచెం యూత్ వాళ్ళు అయితే వేసుకుంటే చాలా బాగుంటుంది.
అవును. నైస్ అండి, సూపర్ అండి. సో ఈ రోజు సూపర్ వీడియో అయితే షేర్ చేశానండి. అండ్ స్టార్టింగ్ నుంచి కూడా మంచి కాటన్ సారీస్ అండ్ అలాగే శ్రీలీల గారు కట్టుకున్నటువంటి శారీ కానివ్వండి, పిచ్చ క్రేజ్ లో ఉన్నటువంటి ఈ కలర్ శారీ అయినా కూడా, సో ప్రతి శారీ కూడా దేనికి దానికి హైలైట్ అన్నట్టున్నాయండి. మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. క్యాష్ ఆన్ డెలివరీ అవైలబిలిటీ ఉండదు. చాలా మంది కామెంట్లు అడుగుతూనే ఉన్నారు నన్ను, ఆ డెలివరీ ఫ్రీనా క్యాష్ ఆన్ డెలివరీనా అని.
లేదండి, క్యాష్ ఆన్ డెలివరీ కాదు. ఇంకోటి కూడా ఫ్రీ షిప్పింగ్ అంటున్నారు.
ఉమ్, ఉమ్.
ఇది మనం త్రిబుల్ ఫైవ్ పెట్టాం మేడం, సిక్స్ ఫిఫ్టీ పెట్టేసి మనం ఫ్రీ షిప్పింగ్ ఇవ్వచ్చు కదా, అలా ఎందుకు వాళ్ళకే లాస్ మేడం.
ఎస్, అవును, లాసే కదా అండి నిజంగా అండి, ఫ్రీ షిప్పింగ్. అవునవును. సో అదొకటి అర్థం చేసుకోండి. అండ్ అలాగే సేఫ్ అండ్ సెక్యూర్ అండి.
అలా అయితే ఫ్రీ షిప్పింగ్ అయితే లేదు. మనం ఫస్ట్ కాంచి కూడా మూడు సంవత్సరంన్నర పట్టింది మనం వీడియో చేస్తున్నాం, ఎప్పుడు కూడా ఫ్రీ షిప్పింగ్ అయితే ఇవ్వలేదు.
ఉమ్, అవును,
షిప్పింగ్ మాత్రం అడిషనల్గా యాడ్ అవుతుంది మీకు, హోల్సేల్ ప్రైస్లో పెడతాను.
ఎందుకంటే హోల్సేల్ ప్రైస్ అండి, రీజన్ ఏం లేదు. హోల్సేల్ ప్రైస్ అంటే ఆ ప్రైస్ ఏదో మీకే తగ్గించి ఇచ్చేస్తున్నారు అనమాట. సో ఏంటంటే మీరు ఇంకా చాలా మంది డౌట్ అడుగుతున్నారు, వీడియో లాస్ట్ వరకు చూస్తే మీకు క్లియర్లీ అర్థమవుతుందండి. సో చూసారు కదా, సూపర్ వీడియో.
ఇంకోటి మేడం, ఇంకోటి ఏంటంటే మామూలుగా ఈరోజు సాటర్డే మంది, సాటర్డే గురువారం రెండు రోజులు వీడియో రిలీజ్ అవుతుందండి.
ఉమ్, అవును అవును
సాటర్డే రిలీజ్ అవుతే మనకి మనం సాటర్డే సాయంత్రం ఈవినింగ్ టైంలో ఇస్తాం, సెవెన్ కాదు, మండే నుంచి ట్రాకింగ్ నడుస్తుంటుంది మా.
అవును. సండే వర్కింగ్ డే కాదు, మండే. ఎస్ ఎస్ అక్కడ నుంచి త్రీ డేస్ కౌంట్ చేసుకోవాలి.
అవును, త్రీ డేస్ కానీ ఫోర్ డేస్ కానీ కంటిన్యూ ఇంకా రాలేదు, బాధ్యత మంది అంటాం.
అవును. ఉమ్. కానీ అండి మీకు శారీ ఇంటికి వచ్చేంత వరకు బాధ్యత తీసుకుంటారు, అందులో డౌటే లేదు.
కానీ అయినా కానీ ఇంకా కస్టమర్ ఏమంటారంటే కాల్ చేసి మా ప్యాకింగ్ ఇంకా రాలేదంటే వస్తుంది, కొంచెం కంగారు పడద్దు మీరైతే మాత్రం.
రాలేదు, ఎస్, వచ్చేంత వరకు బాధ్యత మేడందే అండి.
ప్యాకింగ్
రాలేదా ఇక మీ షాప్కి వచ్చేసేయచ్చు అనమాట. సూపర్ అనమాట.
ప్యాకింగ్ అయితే మాత్రం చేరేంతవరకు కూడా మాదే రెస్పాన్సిబిలిటీ.
నైస్ అండి. అండ్ మరొక సూపర్ వీడియోతో మళ్ళీ కలుద్దామా? Thank you so much for watching.